Kaleshwaram ఎటువైపు చూసినా ఎక్కడ చూసినా ఎవరి నోట విన్నా కూడా ఒకటే అంశం, కాళేశ్వరం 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 కాళేశ్వరం. అసలు కాళేశ్వరంలో ఏం జరుగుతుంది? నిజంగా కాళేశ్వరం విషయంలో అవినీతి జరిగిందా, లేకపోతే కేవలం రాజకీయ లబ్ధి కోసం మాత్రమే ఆరోపణలు జరుగుతున్నాయంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా కూడా నిన్న మల్కాజ్గిరి ఎంపీ etela rajender గారు స్వయాన కూడా చాలా క్లారిటీగా చెప్పిన అంశాన్ని కూడా ఒకసారి చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కుండబద్దలు కొట్టిండు etela rajender. చాలా సందర్భాలలో కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి చాలా సందర్భాలలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అనేక రకాలుగా కూడా చెప్తూనే ఉంది, పోరాటం చేస్తూనే ఉంది, వాస్తవాలను తెలియజేసే ప్రయత్నం చేస్తూనే ఉంది. అయినప్పటికీ కూడా ఎక్కడా కూడా ఆ అంశాలను పట్టించుకోకపోగా అవినీతి ఆరోపణలు చేస్తూ పూర్తి స్థాయిలో కాళేశ్వరం విషయంలో పబ్బం గడిపే ప్రయత్నం చేస్తుంది congress. ఎస్, ఇది నిజమైన విషయం. ఏంటి అంటే kaleshwaram project విషయంలో 1,00,000 కోట్ల స్కామ్ జరిగింది అనేది అమ్ముడు పోయే మేధావులు అట్లనే మాట్లాడిలు, భజన చేసే మేధావులు అట్లనే మాట్లాడిలు, వాస్తవాన్ని ఎవరు కూడా ధృవీకరించలేకపోయారు. 95,000 కోట్లతోనే kaleshwaram project పూర్తయిందిరా నాయనా అని అనేక కమిటీలు రిపోర్ట్లు చెప్తున్నా కూడా వాటినేటిని కూడా పట్టించుకోకుండా కేవలం కేసీఆర్ను గద్దె దించడం కోసం జరిగిన ఒక వ్యూహాత్మకమైన పచ్చి అబద్ధం అదే ఎత్తుగడ కాళేశ్వరానికి సంబంధించి 1,00,000 కోట్ల స్కామ్ అనేది. అసలు 1,00,000 కోట్లు కాళేశ్వరం ప్రాజెక్టుకు కానే కాలేదు, కేవలం ఆ ప్రాజెక్టు కోసమైనే 95,000 కోట్ల రూపాయలు. సో etela rajender నిన్న కమిషన్ ముందు హాజరయ్యారు. ఎవరైతే జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ముందట నిన్న విచారణకైతే హాజరయ్యారు. వారు ఏం చెప్పారు అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మేడిగడ్డకు అయింది కేవలం 4,600 కోట్లే, అన్నారంకు 2,700 కోట్లు, సుందిళ్లకు 2,011 కోట్లు. తప్పుడు ప్రచారంతో రాజకీయ లబ్ధికి యత్నం. కాళేశ్వరంపై రకరకాల కమిషన్లు వేశారు. ముందు ఆ రిపోర్ట్లను బయట పెట్టండి. ఏడాదిన్నరగా ఎందుకు రిపేర్ చేయడం లేదు? కాళేశ్వరం డిజైన్ నిర్మాణం కేబినెట్ నిర్ణయమే. తప్పు జరిగితే నిజమైన బాధ్యులపై చర్యలు తీసుకోండి. నా కణతపై తుపాకీ పెట్టిన అబద్ధాలు చెప్ప నీచ రాజకీయాలు చేస్తున్న వాళ్లకు ప్రజలే బుద్ధి చెప్తారు. బీజేపీ ఎంపీ మాజీ మంత్రి Etela Rajender justice PC Ghosh commission ముంగట నిన్న విచారణకు హాజరై చాలా క్లారిటీగా కూడా కుండ బద్దలు కొట్టేసింది. ఇంకో ముచ్చటే లేదు. సో మొత్తానికి మేడిగడ్డకు సంబంధించి 4,600 కోట్ల రూపాయల ఖర్చు చేసిల్లు. ఇటు అన్నారంకు సంబంధించి 2,700 కోట్లు ఖర్చు చేసిల్లు. సుందిల్ల ప్రాజెక్టుకు సంబంధించి 2,011 కోట్లు ఖర్చు అయిందని etela rajender స్వయానా కూడా నిన్న మీడియా ముందు చాలా స్పష్టంగా క్లారిటీగా చెప్పే ప్రయత్నం చేశాడు. సో ఎంపీ etela rajender చెప్పిన ఈ అంశాలకు సంబంధించి మరొక కీలకమైన అంశాన్ని కూడా చెప్పిండు. ఏమని అంటే తప్పుడు ప్రచారాలతో రాజకీయ లబ్ధి ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. కాళేశ్వరంపై రకరకాల కమిషన్లు వేశారని ముందు ఆ రిపోర్ట్ను బయటపెట్టాలని డిమాండ్ చేశారు. ఏడాదిన్నరగా ఎందుకు రిపేర్ చేయడం లేదని ప్రశ్నించారు. కాళేశ్వరం మీద వేసిన కమిటీ రిపోర్ట్లు ఎందుకు బయట పెట్టడం లేదు? వాస్తవాన్ని ఎందుకు ప్రపంచం ముంగట ప్రజల ముంగట ఎందుకు పెట్టలేదు? ఏడాదిన్నర దాదాపుగా 18 నెలల కాలం అయిపోయింది.
ఇప్పటికీ కూడా ఎందుకు రకరకాల కమిషన్లు వేసిలు వీళ్ళు? congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఒకే కమిషన్ వేసింది అంటే మనం మాట్లాడుకోవచ్చు. కానీ ఒక్క కమిషన్ కాదు కదా, congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రకరకాల కమిషన్లను వేసింది. రకరకాలుగా కూడా ఏంది అంటే బీఆర్ఎస్ పార్టీని దొంగగా బూచిగా చూపించే ప్రయత్నం చేసింది. కానీ వాస్తవమైన విషయం తెలంగాణ ప్రాంత ప్రజలకు తెలుసు, దాంతోపాటు అందరికీ తెలుసు. కాబట్టి ఎక్కడి దొంగలు అక్కడనే గప్చుప్ అనే విధంగా మారిపోయిన పరిస్థితి కనబడింది. ఆ kaleshwaram project విషయంలో అవినీతి జరగలేదు, అది 1,00,000 కోట్ల స్కామ్ కాదురా నాయన, 95,000 కోట్ల రూపాయలు మాత్రమే ఆ ప్రాజెక్టు నిర్మాణానికి జరిగింది. దాంట్లో ప్రధానంగా కూడా ఇప్పటికే congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా కమిటీలు అయితే వేసింది. ఏ కమిటీని కూడా చాలా క్లారిటీగా కూడా ఎందుకు చెప్పలేకపోయిలు అనేది ప్రధానంగా కూడా ఇప్పటికీ కూడా అర్థం కాని విషయం. సో ఇదే విషయానికి సంబంధించి etela rajender నిన్న చెప్పిన తర్వాత కూడా ఎక్కడ ఎవరు కూడా పూర్తి స్థాయిలో ఈ అంశానికి సంబంధించి కనీసం అంటే కనీసం ఎవరు కూడా మాట్లాడని పరిస్థితి కనబడ్డది అంటే ఒకసారి మనందరం కూడా ఆలోచించాలి ఈ విషయానికి సంబంధించి. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా etela rajender చెప్పిండు కదా, ఒకసారి ఇక్కడ మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇగో ఇక్కడ చూడుర్రి, ఇలా ఏంది అంటే పూర్తి స్థాయిలో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉదయం 11 గంటలకు ఉంటుంది. రాష్ట్రానికి సంబంధించిన మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు పూర్తి స్థాయిలో kaleshwaram project ఏంది, ఎన్ని ఆ నిర్మాణాలు చేసిళ్ళు, దాంతోపాటు దాని యొక్క పూర్తి డేటాను కూడా చాలా క్లారిటీగా క్లియర్గా కూడా తెలంగాణ ప్రాంత ప్రజల ముంగట, తెలుగు ప్రజల ముంగట పెడతాడు, ప్రపంచం ముంగట పెడతాడు. వాస్తవాలను తెలంగాణ యావత్తు ప్రజలందరూ కూడా ఆలకించండి. ఎందుకంటే ఇప్పటికే మోసపోయిలు గోసపడుతున్నారు, ఇంకా మోసపోతే పూర్తి స్థాయిలో మొదటికే మోసం అవుతుంది, ఆ తర్వాత మన మనుగడకే కష్టమైపోతుంది ఈ తెలంగాణ గడ్డ మీద. ఈ విషయాన్ని చాలా క్లారిటీగా కూడా గుర్తుపెట్టుకోండి. సో మొత్తానికి మేడిగడ్డకైంది కేవలం 4,600 కోట్లు మాత్రమే. అయితే కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలలో అవకతవకలపై కాళేశ్వరం కమిషన్ బహిరంగ విచారణ చేపట్టింది. అయితే ఈ మేరకు హైదరాబాద్లోని బీఆర్కే భవన్లో ఎంపీ etela rajender విచారణకు హాజరయ్యారు. విచారణ అనంతరం ఈటెల మీడియాతో చిట్చాట్ చేశారు. ఈ నా కణతపై తుపాకీ పెట్టినా సరే నిజమే మాట్లాడతా, తప్పులు ఒప్పులు ఎవరివో రాష్ట్ర ప్రజలు తెలుస్తారు. రాష్ట్ర ప్రజలే న్యాయ నిర్ణేతలు. congress ప్రభుత్వం అన్ని రిపోర్టులు బయట పెట్టాలి. కాళేశ్వరం అంశాన్ని రాజకీయ ప్రయోజనాలకు వాడుకోవద్దు. ప్రాజెక్టు నష్టాలకు కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలి, కఠినంగా శిక్షించాలి. ఈ ప్రాజెక్టు తన మానస పుత్రిక అని కేసీఆర్ 100 సార్లు చెప్పారు. ఏ పార్టీలో ఉన్నా ఏ పదవిలో ఉన్నా నైతిక విలువలు పాటించా అంటూ కూడా etela rajender స్వయానా కూడా క్లారిటీగా చెప్పారు. అయితే సిడబ్ల్యూసి మహారాష్ట్ర ప్రభుత్వం అభ్యంతరాల మేరకు ప్రాజెక్టు లొకేషన్ మార్పు. తెలంగాణ సాధించుకున్న దేనికోసం మనం ఈ తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలుసు. నీళ్లు, నిధులు, నియామకాలు అనే ట్యాగ్లైన్ కోసం దాదాపుగా 25 ఏళ్ల రాజకీయ జీవితంలో పార్టీలో ఉన్న విలువలతోనే ఉన్నాను. తెలంగాణలో మొట్టమొదటిగా ఆర్థిక మంత్రిగా పనిచేస్తా. రీడిజైన్ కోసం కేసీఆర్ వేసిన సబ్ కమిటీలో మేము ఉన్నాం. 2016లో తుమ్మిడిహట్టి అంచనా 16,500 కోట్లు, తర్వాత 2015లో అంచనా 38,000 కోట్లకు పెరిగింది. తుమ్మిడిహట్టిపై మహారాష్ట్ర ప్రభుత్వం అభ్యంతరం తెలిపింది. ఇక తుమ్మిడిహట్టిలో నీటి అవసరాలు తీరవని రిపోర్టులు వచ్చాయి. 3 బ్యారేజ్లు అంటే సిడబ్ల్యూసి రిపోర్ట్ టెక్నికల్ కమిటీ ఆధ్వర్యంలో బ్యారేజీలు కట్టారు. Sub committee technical committee report ఆధారంగా కట్టారు. kaleshwaram project మొదటిసారి 63,000 కోట్ల అంచనాతో ప్రారంభమైంది. అయితే రైతుల డిమాండ్ల మేరకు 82,000 కోట్లకు చేరింది. అయితే కాళేశ్వరం కార్పొరేషన్ ఏ పర్పస్ కోసం పెట్టారని నన్ను అడిగారు. కాళేశ్వరం కార్పొరేషన్కి ఫైనాన్స్ శాఖకు సంబంధం లేదని చెప్పాను. ఇక దాంతోపాటు ఆ కేబినెట్ నిర్ణయం మేరకే ఆనకట్టల నిర్మాణం జరిగిందని ఆయన కాళేశ్వరం కమిషన్ ముందు etela rajender చెప్పినట్లుగా సమాచారం. సాంకేతిక కమిటీ, కేబినెట్ కమిటీ సిఫార్సు మేరకు కేబినెట్ నిర్ణయం జరిగిందని చెప్పారు. సిడబ్ల్యూసి మహారాష్ట్ర అభ్యంతరాల దృష్ట్యా ప్రాజెక్టు లొకేషన్ను తుమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు మార్చినట్లుగా చెప్పారు. నిధుల కొరత దృష్ట్యా కాళేశ్వరం కార్పొరేషన్ ఏర్పాటు చేసినట్లుగా పేర్కొన్నారు. పారిశ్రామిక తాగునీటి వినియోగంపై డబ్బు వసూలు చేయాలని డిపిఆర్లో ఉందని చెప్పారు. అయితే బ్యారేజీల నిర్మాణంలో ఆర్థిక క్రమశిక్షణ లోపించిందని ఈటలను కమిషన్ ప్రశ్నించింది. అయితే నిర్మాణ అంశాన్ని నీటిపారుదల శాఖ కిందికే వస్తాయని etela rajender కూడా బదులు ఇచ్చారు. ఇక ప్రాజెక్టు కట్టాలనే ఆలోచన ప్రభుత్వాన్ని, మా బ్రతుకు నిబద్ధతతో ఉంది, నేనేమీ చేయలేదు, నాకేమీ తెలియదు, అంతా వాళ్లే చేశారు. కేసీఆర్, హరీష్ రావు ఆ ఇద్దరి దగ్గరే సమాచారం అంతా ఉంది. ఏం జరిగినా ఇరిగేషన్ శాఖకే సంబంధం ఉంటుంది, ఫైనాన్స్ శాఖకు అన్ని వివరాలు తెలియవు. ప్రాజెక్టు రీడిజైన్ కోసం కేసీఆర్ ఒక సబ్ కమిటీ వేశారు. అందులో హరీష్ రావు, తుమ్మల పేర్లు కూడా ఉన్నాయి. నా గొంతుపై తుపాకీ పెట్టినా నిజాలే మాట్లాడతా, ఎవరు పిలిచినా ఎక్కడైనా నిజాలే చెప్తా. కొందరు బట్టగాల్చి మీదేసే అంత మాత్రాన నాకేమీ కాదు. 3 బ్యారేజీల వ్యయం కేవలం 10,000 కోట్ల రూపాయల లోపే ఉండొచ్చు. ప్రభుత్వం విచారణ కమిషన్ రిపోర్ట్లను బయటపెట్టాలి. కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ను త్వరగా బయటపెట్టాలి. నిజమైన దోషులను ఎవరో ప్రభుత్వం బయటపెట్టాలి. కాళేశ్వరం ప్రాజెక్టుకు తాను కట్టానని కేసీఆర్ చాలాసార్లు వేదికలపై చెప్పుకున్నారని అన్నారు. కేబినెట్ బాస్ కేసీఆర్ అని కొన్ని వందల సార్లు తన మానస పుత్రిక అని చెప్పారు. నిర్ణయం తీసుకుంది ఆయనేనని తెలిపారు. ఇప్పటికైనా రేవంత్ సర్కార్ వాస్తవ రిపోర్ట్లను బయట పెట్టాలని అన్నారు. ఎంత నష్టం జరిగిందో, ఎవరు బాధ్యులో ప్రభుత్వమే తేల్చాలని etela rajender చాలా క్లారిటీగా కూడా డిమాండ్ చేశారు. సో ఈ అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో చాలా సందర్భాలలో కూడా రకరకాలుగా చర్చ జరుగుతున్న తరుణం కనబడుతుంది. నేను అందుకే చాలా సందర్భాలలో కూడా చెప్పాను, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలిసిన విషయమే. ఈ రోజు etela rajender వంతు కావచ్చు, రేపు కేసీఆర్ వంతు కావచ్చు, ఎల్లుండి హరీష్ రావు వంతు కావచ్చు. కానీ నిజం అనేది ఎప్పుడు నిజం అనేది నిలకడ మీద చాలా క్లారిటీగా తెలుస్తుంది. ఎందుకంటే మీరు ఒక్కసారి తెలంగాణ ప్రాంత ప్రజలను అందరూ కూడా ఆలోచించండి. మీడియాను తప్పుదోవ పట్టించులు, సోషల్ మీడియాను తప్పుదోవ పట్టించులు, ప్రజలను తప్పుదోవ పట్టించులు, వాస్తవాలను దాసిలు, అవాస్తవాలను ప్రచారం చేసిలు, పట్టగాల్చి మీదేసిలు. ఇదంతా kaleshwaram project మీద జరిగిన ఒక పెద్ద కుట్రకోణం.
కేవలం 95,000 కోట్లతో కాళేశ్వరం సంబంధించి పూర్తి నిర్మాణం జరిగితే 1,00,000 కోట్ల స్కామ్ అనేది ఎట్లా మాట్లాడిల్లు? సరే, తెలంగాణలో ఉన్న బద్మాష్ మేధావులు అందరికీ తెలుసు. ఆ మేధావులు అమ్ముడు వేలు అని తెలుసు. నెల నెల జీతాల కోసం అమ్ముడు వేలు, పదవుల కోసం అమ్ముడు వేలు. మేధావులు అనేటోళ్ళు ఈ తెలంగాణలో లేరు. ఉన్నా కూడా వాళ్ళు వేరే వర్గం. వాళ్ళు ప్రజల కోసం నిరంతరం ఎక్కడున్నా కూడా ప్రజల పక్షాన నిలబడే వర్గం ఒకటి ఉంటుంది. కానీ పదవుల కోసం, డబ్బుల కోసం, బినామీల కోసం ఆరాటపడే ఇంకో మేధావి వర్గం ఇంకో పక్కన ఉన్నది. ఈరోజు తెలంగాణ ప్రాంత ప్రజలను తప్పుదోవ పట్టించలేదా? etela rajender ఇంత స్పష్టంగా కూడా కమిషన్ ముంగట చెప్పిండు కదా. ఇంతకంటే ఇంకా వాస్తవం ఏం కావాలి? ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఈరోజు పూర్తి స్థాయిలో తెలంగాణను అన్యాయం చేసి తెలంగాణను కుట్రపూరితంగా కూడా మేడిగడ్డను మళ్ళొక్కసారి పడావు పెట్టి దాన్ని రిపేర్ చేయకుండా దాన్ని పూర్తి స్థాయిలో కూడా నిర్విరామం చేసే ప్రయత్నం కొనసాగుతుంది. అంటే వాస్తవాలు తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనది. kaleshwaram project అనేది నిజంగా కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అది ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ అనేది గుర్తుపెట్టుకోరే. ఇది ఇవాళ కాకపోయినా హరీష్ రావు విచారణ పోయినా, కేసీఆర్ విచారణ పోయినా, ఇప్పటికే ఏడాదిన్నర కాలంగా కాళేశ్వరం కమిషన్ కానీ లేదా రకరకాల కమిటీలు వేసి ఆ కమిటీలన్నీ ఎక్కడి పోయినా, ఆ రిపోర్ట్లన్నీ ఏడి పోయినా అవన్నీ బయట పెడితే కదా తెలంగాణ ప్రాంత ప్రజలకు తెలిసేది. ఇవన్నీ తెలియకుండా తెలంగాణ ప్రాంత ప్రజలకు చెప్పకుండా చేయకుండా వాస్తవాలను దాసే ప్రయత్నం ప్రభుత్వం ఎన్ని రోజులు చేస్తుంది? అరే ఆఖరికి న్యాయస్థానంలో కూడా న్యాయదేవత కళ్ళ గంతలు కడితే దాన్ని తీసి ఇప్పుడు కళ్ళ గంతలు తీసేసిల్లు కదా. ఇక్కడ పేపర్ ఉన్నది, విచారణలు జరుగుతున్నాయి, కమిషన్లు ఉన్నాయి, ఎన్నో కమిషన్లు వేసిళ్ళు, వాటన్నింటినీ ఎందుకు బయట పెట్టలేకపోతున్నారు అంటే కావాలని కుట్రపూరితంగా జరుగుతున్న ఎపిసోడ్ ఇది. తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఈ ఎపిసోడ్ విషయంలో వాస్తవాలు ఏంది అనేది తెలంగాణ ప్రాంత ప్రజలు కూడా తెలుసుకోవాలి. రైట్, ఇక ఇంకొక విషయం ఏంటంటే ఇది నేను చాలా పత్రికలు